నమస్కారం. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఇక్కడ ఒక చిన్న సలహా ఉంది. మీరు పెట్టుబడి పెట్టే డబ్బును కనీసం ఐదేళ్లపాటు మీది కాదని భావించండి. మంచి ఫలితాల కోసం ఈ డబ్బును ఒకే షేరులో కాకుండా వివిధ రకాల షేర్లలో పెట్టుబడి పెట్టండి. నేను ఏడేళ్లుగా షేర్లలో పెట్టుబడి పెడుతున్నాను. ఉదాహరణకు, నాలుగేళ్ల క్రితం నేను పేటీఎం గోల్డ్లో ఒక గ్రాము కొన్నాను. దానికి రూపాయలు నలభై తొమ్మిది వందలు చెల్లించాను. ఇప్పుడు ఒక గ్రాము గోల్డ్ షేరు విలువ రూపాయలు తొమ్మిది వేలు అయితే, బంగారం కొన్న ఒక సంవత్సరం తరువా నేను ఇతర షేర్లలో కూడా పెట్టుబడి పెట్టాను. మొత్తం ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెడితే ఇప్పుడు అది దాదాపు ఒకటిన్నర లక్షల రూపాయలు అయింది. నాకు షేర్లు కొనడం, అమ్మడం మాత్రమే తెలుసు. పెట్టుబడి పెట్టాలనుకుంటే షేర్లను అమ్మకండి, కేవలం కొంటూ ఉండండి. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, మీరు పెట్టిన పెట్టుబడిని ఐదేళ్ల వరకు అమ్మకూడదు. మరి షేర్లను ఎలా కొనాలి అంటే, కొన్ని మంచి షేర్లను ఎంచుకుని షేర్ మార్కెట్ పడిపోయినప్పుడల్లా వాటిని కొంటూ ఉండాలి. ధన్యవాదాలు. ఇట్లు మీ శివరాజ్ జ్యోతి.